హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ముందుగా మిరప పంట మరియు టమాటా తోట మరియు అదేవిధంగా వంకాయ నారు ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవి మనము ఒక ఎనిమిది రోజుల కిందట నాటుకునడం జరిగింది. మొక్క గ్రోతింగ్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇది టమాటా తోట. దీనికి మనకు కావాల్సినటువంటి గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే మొక్క ఎదుగుదల గురించి మనం ఎలాంటి ఎరువులు వేయాలో మనం ఈరోజు దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అందరూ. ఈ టమాటా మొక్కలో గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. మనకు ఆకులే ఒక రెండు మూడు కొమ్మలు పెరిగిన తర్వాత మనము వీటికి మన సేంద్రియ ఎరువులతో పిచికారీ చేసుకోవాలి. మొదటగా ఇది పెట్టిన ఒక పది రోజుల తర్వాత మనము ఆవు పేడ అంటే ఆవు పేడ బాగా మక్కి ఉంటుంది కదా, ఆవు పేడ తీసుకొచ్చి అందులో కొంచెం ఆవు మూత్రాన్ని కలిపి ప్రతి దంట పక్కల ఇక్కడ ఈ ఈ దంట అనేది ఉంది కదా, ఈ దంట పక్కల ఇక్కడ గుంత తవ్వి ఇటు పక్కన లోపల వేసుకొని మట్టి మూసేసుకోవాలి. తర్వాత అవి వేసిన ఒక ఐదు రోజుల తర్వాత మనము దీనికి తగినటువంటి స్ప్రే తీసుకొచ్చి ఆకులు కొమ్మలు పెరగడానికి స్ప్రే తీసుకొచ్చి స్ప్రే వాడాలండి. వాడితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. మన ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ షేర్ చేయండి.